ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు తమకు రావాల్సిన కరువు భత్యం డిఏ బకాయిల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం పలు డిఏ విడతలను ప్రకటించినప్పటికీ వాటికి సంబంధించి బకాయిలను సకాలంలో చెల్లించడంలో విఫలమైంది. బకాయిలను వాయిదాలతో చెల్లిస్తామని జీవోల్లో పేర్కొన్నప్పటికీ ఆ గడువులు కూడా దాటిపోతున్నా చెల్లింపులు జరగకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. చాలామంది ఉద్యోగులు తమకు ఏ ఏ కాలానికి ఎంత మొత్తం బకాయిలు రావాలో కూడా స్పష్టత కోల్పోతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా వివిధ డిఏ విడతలు, పేరుకుపోయిన బకాయిల వివరాలు తెలుసుకోండి. రెండు వేల పద్దెనిమిది జూలై డిఏ, జూలై రెండు వేల పద్దెనిమిదిలో డిఏ అయితే ప్రకటించారు. అలాగే ఇక జూలై రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు సుమారు ముప్పై నెలలు బకాయిలు అయితే ప్రభుత్వం చెల్లించలేదు. అలాగే రెగ్యులర్ ఉద్యోగులకు, జీపీఎస్ ఖాతాదారులకు కొంతవరకు బకాయిలు వారి ఖాతాలో జమ అయ్యాయి. అయితే సిపిఎస్ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ బకాయిలు ఇప్పటి వరకు అందలేదు. అలాగే జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ, జనవరి రెండు వేల పంతొమ్మిది నుండి జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు సుమారు మళ్ళీ ముప్పై నెలలు బకాయిలు పెండింగ్లోనే ఉన్నాయండి. ఈ బకాయిలు కూడా చాలా మందికి, ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులు, పెన్షనర్లకు పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే రద్దు చేయబడిన డిఏలండి జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని కారణంగా చూపుతూ కేంద్ర ప్రభుత్వం ఈ మూడు విడతల డిఏ పెంపును నిలిపివేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని అనుసరించి ఈ కాలానికి డిఏ పెంపును రద్దు చేశాయి. కాబట్టి వీటికి బకాయిలు రావు. అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ అండి. జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు పద్దెనిమిది నెలల డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయండి. ఈ బకాయిలను మూడు విడతల్లో చెల్లిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మొదటి విడత సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, రెండో విడత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మూడో విడత మార్చి రెండు వేల ఇరవై నాలుగు. ఇక ప్రస్తుత పరిస్థితి ఈ మూడు గడువులు ముగిసినప్పటికీ ఒక్క విడత బకాయి కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. అలాగే జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ అండి. జూలై రెండు వేల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు పదహారు నెలలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఈ బకాయిలను మూడు విడతల్లో చెల్లిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మొదటి విడత ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత జూలై రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. అలాగే ప్రస్తుత పరిస్థితి ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గడువు ముగిసినా మొదటి విడత చెల్లింపు జరగలేదు. మిగిలిన గడువులు సమీపిస్తున్నాయి. అలాగే జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ అండి. జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేను నెలల బకాయిలు పెండింగ్లోనే ఉన్నాయి. ఈ బకాయిలను కూడా మూడు విడతల్లో చెల్లిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మొదటి విడత ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఇక ప్రస్తుత పరిస్థితి గడువులు భవిష్యత్తులో ఉన్నాయి. కానీ గత అనుభవాల దృష్ట్యా చెల్లింపులపై నమ్మకం సన్నగిల్లుతోంది. అలాగే ఇక రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అండి. ఈ రెండు వేల ఇరవై మూడు జూలై నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం పన్నెండు నెలల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిలను కూడా మూడు విడతల్లో చెల్లిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మొదటి విడత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత మార్చి రెండు వేల ఇరవై ఐదు.
అలాగే ప్రభుత్వం ఈ జీవోల్లో పేర్కొన్న చెల్లింపుల షెడ్యూళ్లు ఏమాత్రం పాటించడం లేదని స్పష్టమవుతుంది. రెండు వేల ఇరవై రెండు తర్వాత ప్రకటించిన డిఏల బకాయిలకు సంబంధించి గడువు తేదీలు దాటిపోయినా ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. గత ప్రభుత్వం ఈ బకాయిలన్నిటికీ పేరుకుపోవడానికి కారణమైందని, వాటిని చెల్లించకుండానే దిగిపోయిందని ఉద్యోగ సంఘాలు విమర్శిస్తున్నాయి. ప్రస్తుత ప్రభుత్వం ఇటీవల రెండు విడతల్లో సుమారు ఏడు వేల ఐదు వందల కోట్లు నిధులను విడుదల చేసినప్పటికీ అవి సాధారణ బకాయిల చెల్లింపులకే సరిపోయాయని, ప్రత్యేకంగా డిఏ బకాయిల చెల్లింపుపై దృష్టి సారించలేదని ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. అలాగే ఇప్పటికే పేరుకుపోయిన బకాయిలతో పాటు రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై, రెండు వేల ఇరవై ఐదు జనవరి విడతల డిఏలు కూడా చెల్లించాల్సి ఉంది. వీటిని ప్రభుత్వం ఎప్పుడు ప్రకటిస్తుంది, వాటి బకాయిలను ఎలా చెల్లిస్తుందనే దానిపై కూడా స్పష్టత లేదు. ఇది ఉద్యోగులపై ఆర్థిక భారాన్ని మరింత పెంచుతుంది.